S eight news కి స్వాగతం. నందిగామ మండల కేంద్రంలో ఎంపీడీఓ బాలరెడ్డి పర్యవేక్షణలో ప్రజాపాలనలో మార్గదర్శకాలు, ప్రజలకు చేరువగా వెళ్లేందుకు లక్ష్యాలు, షెడ్యూల్, దరఖాస్తుల స్వీకరణ, విచారణ తదితర అంశాలపై ప్రభుత్వ అధికారులతో, ప్రజా ప్రతినిధులతో సమావేశం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పోలీసు అధికారులు సురేష్, ఎంపీటీసీలు కొమ్ము కృష్ణ, చంద్రపాల్ రెడ్డి, దీపల్లి కుమార్ గౌడ్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని కూడా గ్రామ పంచాయతీలో కూడా రాష్ట్రంలో పది మంది లైన్ పడతారు. చెప్పాలి, నిదానంగా చేసి ఇంటింటికి చేసి చెప్పి రాపించి నిదానంగా చేయండి. సెక్రటరీలో కూడా కోపపడకుండా నిదానంగా చేపించి రాపి ఒక మనిషికి తోలిచ్చేయాలి. దానికి అంతే. ఇక ప్రతి గ్రామ పంచాయతీలో ఒక కూలి కొట్టేవాడు ఉంటాడు, ఒకడు కూలీలు ఉంటాడు. జర నిదానం ఓపుకునాలి. కూలి కొట్టేళ్ళకి జల్దీ చేసి ఇచ్చేయాలి. దాని.
అందరికీ నమస్కారం. ఇప్పుడు కోసమే ప్రభుత్వం ఎనిమిది గంటల నుంచే ఈ ప్రోగ్రాం పెట్టింది. ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు ఒక షెడ్యూల్, టూ టు మళ్ళా సిక్స్ ఓ క్లాక్ వరకు. కాబట్టి మన కోఆర్డినేషన్, మనం ఎనిమిది గంటలకే అక్కడ అవైలబుల్ ఉన్నాం అనుకోండి, మరి డిలే చేయకుండా మనమే తొమ్మిది గంటలకు పది గంటలకు అట్లా రావడం చేస్తే ప్రజలకు ఇబ్బందికరంగా చేయొచ్చు. ఇంకోటి హెల్ప్ డెస్క్ డెస్క్ మనం ఫామ్ చేస్తాం కాబట్టి ఎవరైనా చదువుకోని వారికి కూడా మనం హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ఈ మనకు మెయిన్ అంటే క్రౌడ్ క్రౌడ్ మేనేజ్మెంటే ఉంటుంది. అది మనము సక్సెస్గా చేసుకుంటే ఈ ప్రోగ్రామ్ మనకి ఏం పెద్ద ఫామ్స్ తీసుకోవడమే ఉంటుంది. వాళ్ళకు నింపే ఫైవ్ మినిట్స్ నింపగలుగుతారు. పెద్ద దాంట్లో చాట భా చాట భారతం రాసేది ఏం లేదు. కొంచెం మన పబ్లిక్కి అవేర్నెస్ లాగా మనం వెళ్ళ వెళ్ళిపోవచ్చు. ప్రజలకు ఎవరు ఏమి ఇబ్బంది కా ఇబ్బంది కాకుండా చూసుకోవచ్చు. కాబట్టి మనం పంక్చువాలిటీ మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ త్రీ డేస్ చాలా ఇది ఉంటుంది, తర్వాత కొంచెం స్ట్రీమ్లైన్ అవుతుంది, పబ్లిక్ గిట్ట అవేర్నెస్ వస్తుంది. మనం ఫోర్త్ టు ఫోర్త్ వరకు తీసుకుంటే ఎట్లుంటుంది అంటే పబ్లిక్ మేము ఫస్ట్ ఇవ్వాలి, మేము ఫస్ట్ ఇవ్వాలి అని ఉంటుంది. కాబట్టి first day to first two days మాత్రం మనం చాలా జాగ్రత్తగా టైం పంక్చువాలిటీ మెయింటైన్ చేయడం అనేది మనకు ఇంపార్టెంట్. కాబట్టి అదొకటి చెప్పదలుచుకున్నాను.
సర్పంచెస్, ఎంపీటీసీలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మా శాఖ తరఫున, ఎందుకంటే ఈ ప్రోగ్రాం ప్రజాపాలన ప్రతి ఎప్పుడు జన్మభూమి అట్లాంటి ఇంతకుముందు కార్యక్రమాల్లో కూడా మనము పాల్గొంటాము. మా టీచర్స్ సహకారం కూడా తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కాకపోతే కొందరికి ఆయాసు లేదు సార్, సెంటర్లలో ఆయాస్ లేకుండా మినీ సెంటర్లు వాళ్ళు ఉన్నారు. ఆయాస్.
రాష్ట్ర ప్రభుత్వం పటిష్టంగా నిర్వహించిన ఆరు పథకాలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఎన్నో కలలు కని రాష్ట్రాన్ని ఏర్పడడం జరిగింది. ఆ యొక్క కలలను నిజం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న రోజులు ఇవి. ఈరోజు ఈ యొక్క పరిపాలన దినోత్సవం సందర్భంగా ఈ యొక్క స్కీమ్స్ పైన బాగా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. అందులో తోడుగా గ్రామంలో ప్రజాప్రతినిధులు మరియు ప్రభుత్వ ఉద్యోగస్తులు కలిసికట్టుగా పనిచేస్తే ఏ పనైనా విజయం సాధించడంలో జరుగుతుంది. ముఖ్యంగా వస్తారు. దీనిపై చాలా విశిష్టంగా నేనే వెబెక్స్ మీటింగ్ ఇవ్వడం జరిగింది. దీనిపైన బాగా క్లుప్తంగా ఒక ఫామ్ వస్తే ఏ విధంగా చేయాలి, దానికి ఒకటికి రెండు సార్లు చెప్పడం జరిగింది.